హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో వర్షం వచ్చేటప్పుడు ఇల్లు కారుతుందని ఇంటి పైన అయితే గడ్డితో కప్పుతున్నాను. ఇంకా రేకుల పైన మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇంటి చుట్టూ ఎలా క్లీన్ చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంది కానీ చాలా బాగుందండి వీడియో. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుద్ది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందైతే వంట పని కంప్లీట్ చేసేసుకుందామనేసి వంట అయితే చేసుకుంటున్నాను. అన్నం అయితే కరెంట్ కుక్కర్ మీద పెట్టేశాను. కూర అయితే కట్టెల పొయ్యి మీద చేద్దామనేసి కూర కట్ చేసుకుంటున్నాను. ఈరోజు కూర తాటాకు చేప శాంగడ్డల పులుసు అయితే చేస్తున్నాను. కూర అయితే చాలా బాగుంటుందండి. తాటాకు చేప వేసి శాంగడ్డల పులుసు చేసి రాగి సంగటి చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే ఈరోజు రాగి సంగటి చేయటం లేదు, అన్నమే వండాను. ఇంకా శాంగడ్డలు అయితే పొయ్యి మీద పెట్టేశాను, మీకు ముందే చూపించాను కదా. ఆ శామగడ్డలు ఉడికేలోపు కూరకు కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. ఈ తాటాకు చేప కూడా నీట్గా కట్ చేసేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా టమాటా ఉల్లిపాయ అన్నీ కట్ చేసేసి అయితే పక్కన పెట్టుకున్నాను. కట్ చేసే లోపు అయితే శాంగడ్డలు నీట్గా ఉడికిపోయాయి. ఇంక ఈ శాంగడ్డలు దించేసి ఈ వేడి నీరు వంచేసి ఆ శాంగడ్డల్లో చల్లని నీరు వేసుకొని అయితే శాంగడ్డలు నీట్గా ఒలిచేసుకుంటున్నాను. శాంగడ్డలు అయితే తక్కువగానే ఉన్నాయిలేండి. పావు కిలో అంటే పావు కిలో తెచ్చారు. మా ముగ్గురికి కాబట్టి కరెక్ట్గా పావు కిలో అయితే సరిపోతాయి. నేను, మా అత్త, మా మావయ్యే కదా. రెండు పూటలకి సరిపోతుందండి ఆ కూర, ఒక్క పూటకు కాదు. నేను మధ్యాహ్నానికి వంట చేస్తాను కాబట్టి మధ్యాహ్నము రాత్రి ఆ కూరే ఉంటుంది. ఎప్పుడైనా తాలింపు కూర చేసుకుంటే మళ్ళీ రాత్రికి ఏదైనా కూర చేసుకుంటాను. ఇంకా కూర నీట్గా కట్ చేసేసాను కాబట్టి ఆ కూరలోన ఉప్పు కారం పసుపు అయితే వేసుకుంటున్నాను. మేము ఉప్పు కారాలు కొద్దిగా ఎక్కువగానే తింటాం కాబట్టి కూరలో ఎప్పుడు వేసినా సరే ఉప్పు కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను. చాలామంది చాలా తక్కువగా తింటారండి. మా మావయ్యకి షుగరు బీపీ రెండు ఉన్నాయి కానీ ఉప్పు కారం తగ్గితే అస్సలు కూరలు తినలేరు. కొద్దిగా ఎక్కువగానే ఉప్పు కారం ఉండాలి. ఇంకా కూరలో ఉప్పు కారం వేసిన తర్వాత కొద్దిగా చింతపండు ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండు కొన్ని నీట్గా పిసికేసి రసం అయితే వేసుకున్నాను. పులుసు కూర కాబట్టి చింతపండు ఖచ్చితంగా వేయాలి.
అయితే చింతపండు ఒక్క రవ్వ ఎక్కువైనా సరే మా ఇంట్లో కూర తినడానికి ఇష్టపడరండి. కూరలో ఒక్కరవ్వ కారం అయిపోయినా సరే తింటారు, కానీ పులుపు ఎక్కువైతే తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇంకా కూరలో అన్నీ కలిపేసి మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. కూర నీట్గా ఉడికిన తర్వాత మళ్ళీ తాలింపు పెట్టుకుంటాను. ఇంకా కూర ఉడికేలోపు నేను ఈ తాటాకు చేపలు అయితే నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ తాటాకు చేప మనం కూర ఫస్ట్లోనే వేసేయకూడదండి. కూర సగం ఉడికిన తర్వాత ఈ తాటాకు చేప వేయాలి కూరలో. ఎందుకంటే తాటాకు చేప చాలా తొందరగా ఉడికిపోద్ది. ఇంకా ఫస్టే వేస్తామనుకోండి ఇంకా మొత్తం కవ్వం కొట్టేసినట్టు అయిపోద్ది కూర అంతా. అందుకని కూర సగం ఉడికిన తర్వాత ఎప్పుడు నేను ఈ తాటాకు చేప అయితే వేస్తాను. ఇంకా కూర సగం ఉడికిందని ఇప్పుడైతే వేసాను. కూర అయితే నీట్గా ఉడికిపోయిందండి. తాటాకు చేప కూడా చాలా తొందరగా ఉడికిపోద్ది కాబట్టి కరెక్ట్గా 5 నిమిషాల్లో ఉడికిపోయింది తాటాకు చేప వేసిన ఒక 5 నిమిషాలకని. ఇంకా కూర ఉడికిన తర్వాత కూర దించేసి కూరకైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు అయితే నేను ఎప్పుడు కూర ఉడికిన తర్వాతే పెడతానండి. కొంతమంది కూర స్టార్టింగ్లోనే పెట్టేస్తారు, అంటే కూర ఉడకేయకుండానే ముందే తాలింపు పెట్టేసి దాని తర్వాత కూర ఉడకేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. నాకు ఇలా చేసుకుంటేనే నచ్చుద్ది. కూర అంతా కంప్లీట్ అయిపోయింది, దించేసాను. అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను కాబట్టి అన్నం కూడా అయిపోయింది. ఇంకా వంట పని అయిపోయిందండి. ఇప్పుడైతే నేను మా ఆయన ఇంటి పైన అయితే గడ్డి కప్పడానికి రెడీ అయ్యాము. వర్షం వస్తే చాలండి ఇల్లు విపరీతంగా కారిపోతుంది. ఎందుకంటే ఈ తాటాకు నడి మధ్యలోన గడ్డి వేస్తారు కదా, ఆ గడ్డి వేసిన దగ్గర నీట్గా వేయలేదు ఇల్లు కప్పినప్పుడు, అందువల్ల ఎక్కువగా ఊడుస్తుంది. ఇంక ఇప్పుడు వస్తుంది వర్షాకాలం కాబట్టి ఇప్పుడు కానీ ఇల్లు కరెక్ట్గా సెట్ చేసుకోకపోయామనుకోండి ఇంక ఈ వర్షాకాలం అంతా ఇబ్బంది పడాలి. ఇంక ఇల్లు మొత్తం నీట్గానే ఉంది, కేవలం నడి మధ్యలో మాత్రమే కొద్దిగా నీట్గా లేదనేసి అక్కడ వరకు మాత్రమే గడ్డితో నీట్గా కప్పుతున్నాము. అక్కడ వరకు మాత్రమే గడ్డితో కప్పుతారండి, మిగతాదంతా తాటాకుతో కప్పుతారు. తాటాకుతో కప్పిందంతా నీట్గానే ఉంది. ఎక్కడ వరకు గడ్డి వేసారో అక్కడ వరకే నీట్గా సెట్ అవ్వలేదు, అప్పుడు వేసినప్పుడే నీట్గా వేయలేదు. మేము ఇల్లు కప్పి ఎన్ని రోజులు అవ్వలేదు, కరెక్ట్గా సంవత్సరంలోన 2 సంవత్సరాలు అయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదండి మేము ఇల్లు కప్పినప్పటికీ. కానీ ఎన్ని రోజులు అవ్వలేదు, కానీ ఇల్లు అయితే కారుతుంది. ఎందుకంటే ఇంటి నడి మధ్యలో గడ్డితో కప్పినంత వరకు సెట్ అవ్వలేదు కాబట్టి. మామూలుగా అయితే అంతా బాగుంది, అక్కడ ఒక్క దగ్గరే బాగాలేదు. అందుకని అక్కడ ఒక్క దగ్గర మా ఆయనని ఎక్కేసి అయితే గడ్డి వేసేస్తున్నారు. మా ఆయనకి కూడా ఎలా వేయాలో తెలీదు, కాకపోతే తెలిసిన వాళ్ళని అడిగినా సరే రామనేసారు. ఎందుకంటే ఇది చాలా చిన్న పని కదా, వాళ్ళ పని అంతా ఆపుకొని అయితే రాలేరు కదా. ఇంకా చిన్నదే కాబట్టి వచ్చినంత వరకు వేసేద్దామనేసి ఇంకా మా ఆయనే ఇంటి పైకి ఎక్కేసి అయితే వేస్తున్నారు. ఇంకా నేనైతే గంపలో కొద్దిగా గడ్డి వేసుకొని ఇంకా నిచ్చెన ఎక్కేసి అయితే అందిస్తున్నాను. ఇప్పుడైతే ఈ గడ్డితో నీట్గా కప్పటం లేదండి, లైట్గా మామూలు శాంపుల్గా అయితే వేస్తున్నారు. మళ్ళీ ఒకసారి వర్షం వచ్చిన తర్వాత చూసి ఇల్లు కారుతుందో లేదో చూసి మళ్ళీ ఒకసారి ఇంటి పైకి ఎక్కి మళ్ళీ గడ్డితో కప్పి పట్టతో అయితే కప్పుతారు.
ఇప్పుడు మామూలుగా అయితే కప్పారు. వర్షం పడిన తర్వాత మళ్ళీ చూసి అయితే మళ్ళీ ఇంకోసారి కప్పుతారు. వీలైతే అప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడు నీట్గా తీయలేకపోయానండి వీడియో, ఎందుకంటే కొద్దిగా కంగారు కంగారుగా ఉన్ను. అంటే మా ఆయన పైకి ఎక్కుందరు కదా, గడ్డి అందించాలి, ఇలా కొన్ని కొన్ని అందించాల్సిన ఉన్నని కొద్దిగా కంగారుగా అనిపించింది. అందుకే వీడియో నీట్గా తీయలేదు. ఇంకోసారి కప్పినప్పుడు ఖచ్చితంగా నీట్గా తీసి ఎలా కప్పుతారో క్లియర్గా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అంత దూరం నుండే మీకు చూపిస్తున్నాను. నాకు దగ్గర నుండి తీయడానికి అసలు వీలు కాలేదులేండి. మా ఆయన ఎక్కడో పైన ఉంటే నేను ఇక్కడ కింద నుండి తీయాల్సి వచ్చింది. అందుకని వీడియో అంత క్లియర్గా క్లారిటీగా లేదు. ఇంకా మా ఆయన మొత్తం నీట్గా కప్పేసిన తర్వాత దిగేస్తున్నారు. ఇంటి పైన కప్పేసిన తర్వాత నేనైతే రేకుల పైన క్లీన్ చేయడానికి అయితే పైకి ఎక్కుతున్నాను. మేము ఖచ్చితంగా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి రేకుల పైన అయితే క్లీన్ చేస్తామండి. ఎందుకంటే రేకుల పైన అంత ఎక్కువ ఆకు అంత రాలుతుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు నేను మొత్తం రేకుల పైకి నీట్గా ఎక్కిన తర్వాత. కాకపోతే రేకుల మీదకి ఎక్కిన తర్వాత కొద్ది జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అడిగారు, అక్క అంత పైకి ఎక్కుతున్నావు కదా నీకు భయమేదా అని. ఇంతకు ముందేని రేకుల పైన క్లీన్ చేసేది అయితే మీకు చూపించాను. చూడండి ఎంత చెత్త వేస్తున్నాడో. మా బాబు అయితే ఇంట్లో ఉండే సామాన్లన్నీ తీసుకొచ్చి ఈ రేకుల మీదే వేస్తుంటాడండి. బాటిళ్ళు, బాళ్ళు, వాడేసుకునే డాయిర్లు, అన్ని దువ్వెన్లు, ఏవి చేతికి దొరికితే అవన్నీ కూడా రేకుల మీద వేసేస్తూ ఉంటాడు. ఇంకా వాడి చెప్పులు కూడా రేకుల మీదే వేసాడండి. మా రోజుకు ఒక్కరివైనా సరే చెప్పులు రేకుల మీదకి వస్తాయి, మళ్ళీ మేము తీసుకుంటా ఉంటాము. వాడికి అంత ఇష్టం ఏంటో ఏ చేతికి దొరికినా సరే రేకుల మీద వేసాడము. ఇంకా రేకుల మీద ఉన్న సామాన్లన్నీ కింద అయితే వేసేసాను. దాని తర్వాత తాటాకు మీద ఉన్న ఆకంతా తుడుచుకుంటున్నాను. మా ఇంటి మీద ఎక్కువగా ఆకు రాలుతుందండి. ఎందుకంటే ఇంటి పైన చూసారా పెద్ద వేప చెట్టు ఉంది, ఈ పక్కనైతే కాన చెట్టు పెద్దది ఉంది. ఎక్కువ ఈ ఆకు రాలుతుంది. ఇంకా వర్షం పడేటప్పుడు ఇప్పుడు తుడుచుకోకపోయాను అనుకోండి, ఇంకా వర్షం పడేటప్పుడు ఇంకా ఎక్కువగా కారుతుంది. అందుకని ఎప్పుడు మేము ఇలా అయితే క్లీన్ చేసుకుంటాము. ఒకరైతే అడిగారు కామెంట్లో, ఇంతకు ముందే నేను ఈ రేకుల మీద క్లీన్ చేసేది అయితే చూపించాను. ఒకరు కామెంట్ చేశారు అప్పుడేని, ఈ రేకుల మీద కూడా క్లీన్ చేస్తారా ఎవరైనా, ఇది కూడా చూపించాలా అని. ఎవరు చేస్తారో లేదో మాకు తెలియదండి. కాకపోతే నేను మాత్రం ఖచ్చితంగా 2 నెలలకు ఒకసారి అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను రేకుల మీద. ఎందుకంటే క్లీన్ చేయకపోతే ఖచ్చితంగా మా ఇంట్లో అయితే కారుద్ది. మామూలుగా ఒట్టి రేకులే వేస్తారు చూసారా ఇంటికి, అలా అయితే అసలు మనం క్లీన్ చేసుకో అవసరం ఉండదు. ఎందుకంటే వాలుగా ఉంటాయి కాబట్టి నీరంతా కింద కారిపోతాయి. కానీ మా ఇల్లు అలా ఉండదండి. ఇంటి వరకు అయితే తాటాకుతో కప్పాము, తాటాకు ముందు కొద్ది రేకులతో అయితే వేసున్నాము. ఇంకా ఈ తాటాకి ఈ రేకులకి కరెక్ట్గా బ్యాలెన్స్ అయ్యేటట్టు అయితే పెట్టున్నాము. కాకపోతే ఇలా వర్షం పడేటప్పుడు ఈ ఆకు అడ్డం ఉండేసి నీరు కిందకి రాకపోయామనుకోండి, ఇంకా నీరంతా మా ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట.
ఇప్పుడు వరకు అయితే ఎప్పుడు రాలేదు. అలా వస్తాయనేసి మాకు కొద్దిగా భయము. అలా వచ్చిన తర్వాత ఏం చేయలేం కదా, అందుకని రాకముందే మేము ముందే రేకుల మీద అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాము. మా మావయ్య అయితే ఖచ్చితంగా 2 నెలలకు ఒకసారి అయితే ఖచ్చితంగా రేకుల మీద క్లీన్ చేయమంటారు. నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి. కాకపోతే మా మావయ్య కొద్దిగా అనుభవం ఉంది కాబట్టి ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఇంకా మా మావయ్య చెప్పిన ప్రతిసారి నేను రేకుల మీదకి అయితే క్లీన్ చేస్తాను. ఇలా నేను నెలకి 2 నెలలకు ఒకసారి అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. మీరు ముందే చూశారు కదా రేకుల మీద ఎంత ఉందో. మొత్తం కిందకి తోసిన తర్వాత ఎంత ఆకు వస్తుందో మీకు లాస్ట్లో చూపిస్తాను. మళ్ళీ మొత్తం క్లీన్ చేసిన తర్వాత మా బాబు అయితే చాలా వస్తువులు ఈ రేకుల మీద వేస్తున్నాడండి. అవన్నీ తీసుకుంటా క్లీన్ చేసేటప్పటికి చాలా టైం పట్టింది. నాకు కొంతమంది కామెంట్లో అడిగారు, అక్క ఇల్లు కట్టుకోవచ్చు కదా మంచిగా అనేసి. మాకు కూడా ఇల్లు కట్టుకోవాలనే ఉందండి. మేము కూడా ఎప్పుడు కట్టుకుంటామా అని ఎదురు చూస్తున్నాము. నా డ్రీమ్ కూడా మంచిగా ఇల్లు కట్టుకోవాలని. కాకపోతే డబ్బులు లేవు. డబ్బులుంటే ఎవరు కట్టుకోరు చెప్పండి. ఇల్లు కట్టుకోవడం అంటే చిన్న పని కాదు కదా. అంతా అప్పు చేసేసి ఇల్లు కట్టలేం కదా. ఎంతో కొంత మన చేతిలో సేవింగ్ ఉండి కొంత అప్పు చేసి అయితే ఇల్లు కట్టాలి. అంతా అప్పు చేసేసి ఇల్లు కట్టామనుకోండి ఇల్లు ఉంటుంది, కాకపోతే మనకే మన ప్రశాంతత ఉండదు అనమాట. అందుకనేసి ఇంకా ఇల్లు అయితే కట్టడం లేదు. గవర్నమెంట్ నుండి ఇల్లు వస్తే ఇల్లు కట్టాలనే చూస్తున్నాము. ఇంటికైతే పెట్టున్నామండి, కాకపోతే ఇల్లే ఇప్పుడు దాకా రాలేదు. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు ఇస్తారా అనేసి. వర్షాకాలం కూడా వచ్చేసింది. ఎండాకాలం ఉన్న నాళ్ళు ఇల్లు ఖచ్చితంగా ఇస్తారు, ఈ సంవత్సరం ఎలా అయినా ఇల్లు కట్టేస్తామనేసి నేను చాలా ఆశపడ్డాను. కాకపోతే ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారో ఇల్లు. ఇల్లు ఇచ్చేటప్పుడు ఇంకా వాళ్ళు ఎలాగో ప్రభుత్వం ఎన్నో కొన్ని డబ్బులు ఇస్తారు, మేము ఎన్నో కొన్ని డబ్బులు పెట్టి ఒక చిన్న ఇల్లు అయితే కట్టుకుంటాము. సిచ్యువేషన్ బాగుంటే ఇల్లు మంచిదే కట్టుకుంటామండి. ఒకవేళ సిచ్యువేషన్ బాగాలేకపోతే రేకులు వేసేసి చిన్న ఇల్లే కట్టుకుంటాము. మాకు తెలిసి పెద్ద ఇల్లు అయితే కట్టుకోలేములేండి. చిన్నదో పెద్దదో ఈ తాటాకులు తీసేసి ఒక మంచి ఇల్లు అయితే కట్టుకోవాలనేసి అయితే అనుకుంటున్నాము. చూడండి రేకుల మీద నుండి ఎంత చెత్త వస్తుందో, ఎంత ఆకు రాలుతుందో. రోజు క్లీన్ చేసినా ఇంతే వస్తుందో ఏమో నాకు అర్థం కాదు. నేను నెలకు ఒకసారి ఖచ్చితంగా రేకుల మీద క్లీన్ చేస్తాను, అయినా సరే ఆకు ఎంత వస్తుంది. ఈ వర్షాకాలం అన్నాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మేమైతే మంచి ఇల్లు కట్టుకోవాలని మీరైతే బ్లెస్సింగ్ ఇవ్వండి. చాలా రోజుల నుండి బాగా కోరుకుంటున్నాము. మా ఆయనకి కూడా ఎప్పుడు మేము మంచి ఇల్లు కట్టుకుంటామా అని ఉంది. చాలామంది అడుగుతున్నారు ఇల్లు కట్టుకోవచ్చు కదా అనేసి. బయట కూడా మాకు కూడా కట్టుకోవాలనే ఉంది, కాకపోతే మాకే సిచ్యువేషన్స్ సరిగ్గా కలిసి రావటం లేదు. ఇంకా రేకులపై మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా దిగేస్తున్నాను. కొందరైతే అడిగారు ఇంతకుముందు రేకుల మీద క్లీన్ చేసేటప్పుడు, అక్క అంత మీదకి ఎక్కి క్లీన్ చేస్తున్నావు కదా నీకు భయం వేయటం లేదా అని. భయం అయితే ఏం లేదండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ అలవాటు ఉంది. చాలాసార్లు నేను రేకుల మీదకి ఎక్కి క్లీన్ చేశాను కాబట్టి నాకు బాగానే అలవాటు ఉంది. అస్సలు భయం వేస్తే అసలు వేయదు.
ఇంకా మొత్తం రేకుల మీద క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత వచ్చిందో ఆకు. ఇదంతా ఇప్పుడు నీట్గా తుడిచేసి గంపలోకి ఎత్తేసి బయట అయితే వేసేస్తాను. చాలా ఆకే ఉందండి. ఈ రేకుల మీద మొత్తం క్లీన్ చేసేటప్పటికి బాగా ఎండొచ్చేసిందండి. కరెక్ట్గా 11, 11:30 ఇలా అయితే అయిపోయింది. ఎక్కువ టైమే అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంటి పైన గడ్డి కప్పాం కదా, దాని తర్వాత రేకుల మీద క్లీన్ చేశాను కాబట్టి చాలా టైమే అయింది. ఇంకా వంట మొత్తం పూర్తి చేసి పనిలోకి వచ్చాను కాబట్టి ఇంకా చాలా టైమే అయ్యింది. మామూలుగా అయితే వంట చేయకుండా ఈ పనిలోకి వచ్చాను అనుకోండి, ఈ పని సరిగ్గా చేయలేను, వంట కూడా టయానికి చేయలేను. వంట పని మూడుతో పూర్తి అయిపోయింది అనుకోండి, ఈ పని నిదానంగా చేసుకోవచ్చు, టెన్షన్ ఉండదన్నమాట. వంట చేయకుండా ఈ పనిలోకి వస్తే టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఈ పని తొందరగా అవ్వదు, వంటలోకి వెళ్ళలేము. వంట ఖచ్చితంగా టయానికి చేయాలి. అందుకే ముందు వంట పని కంప్లీట్ చేసేసి దాని తర్వాత ఈ పనిలోకి వచ్చాను. ఇంకా చూసారా, మొత్తం నీట్గా తోసేసిన తర్వాత గంపలోకి అయితే ఎత్తేస్తున్నాను. కరెక్ట్గా గంప 2 గంపలు చెత్త అయితే వచ్చిందండి. నేను ఆల్రెడీ ముందు ఒక గంప బయట పారేసాను, ఇప్పుడు రెండో గంపలోకి అయితే వెతుకుతున్నాను. అంత ఎక్కువ వచ్చింది చెత్త. చూడడానికి ఏమీ లేనట్టుగానే ఉన్న రేకుల మీద, కానీ మొత్తం తోసిన తర్వాత ఇంత చెత్త వచ్చింది. ఇంకా మా బాబు అయితే నేను ఈ రేకుల మీద క్లీన్ చేసినప్పుడు ఇదంతా నీట్గా చెత్త అంతా తుడిచినప్పుడు అంతసేపు నా చుట్టూ తిరుగుతూనే ఆడుకున్నాడు. రేకుల మీదకి ఎక్కినప్పుడు నిచ్చెన వేసాను కదా, నిచ్చెన మీదకి ఎక్కి అంతసేపు ఆడుకున్నాడు నేను రేకుల మీద క్లీన్ చేసినంతసేపు. దాని తర్వాత ఇక్కడ క్లీన్ చేసినంతసేపు ఈ ఆకంతా తీసుకుని వెళ్ళి ఒక దగ్గర కువ్వలాగా వేసుకుని అయితే ఆడుకుంటున్నాడు. వాడికాడ ఎవ్వరు ఆడుకోవడానికి లేరు కాబట్టి వాడే వాడికి నచ్చినట్టుగా టైంపాస్ చేసుకొని అయితే ఆడుకుంటాడు. వాడికి ఎవరైనా చిన్నపిల్లలు ఇద్దరు ఆడుకోవడానికి తోడై ఉంటే ఆడు అసలు మమ్మల్ని పట్టించుకోడండి, చాలా ప్రశాంతంగా ఆడుకుంటాడు. వాడికి ఎవరితోనైనా ఆడుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. కాకపోతే ఆడికే ఆడుకోవడానికి పిల్లలు ఎవ్వరూ లేరు. ఇంకా అదంతా క్లీన్ అయిన తర్వాత నేను మధ్యాహ్నం తినడం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ 3 గంటలకి ఇలా అయితే సపారం పైన తాటాకు వేసున్నాం కదా, తాటాకు మీద ఉన్న ఆకంతా తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంటి మీద ఉన్నది మొత్తం నీట్గా తుడిచేసాను కదా, ఇక్కడ ఒక్క సపారం దగ్గర కొరవెందుకులే, ఇక్కడ కూడా క్లీన్ చేసిస్తే మొత్తం నీట్గా ఉంటుంది అనేసి ఈ సపారం దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. తాటాకు మీద నాకు ఎక్కడి వరకు అందుద్దో అంతవరకే క్లీన్ చేస్తున్నాను, మిగతాది అలా ఉండిపోద్ది. ఎందుకంటే పైకి క్లీన్ చేయలేము. ఈ తాటాకు మీద ఒక్క అడుగు పడింది అనుకో మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయి మధ్యలో బొక్క పడిపోద్ది అనమాట. కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి క్లీన్ చేసేటప్పుడు కూడా. ఇంకా లోపల కూడా ఈ సపారంలో నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే చాలా అంటే చాలా పట్లు పట్టేస్తున్నాయి. ఇంకా బొట్లు అంతా దులిపేసుకుంటున్నాను. నాకు ఏదైనా పని చేశాను అనుకోండి, ఆ పని మొత్తం నీట్గా కంప్లీట్ అయిన దాకా నాకు ఆ పని మీద మనసంతా ఉంటుంది. అదొక పిచ్చిలాగా చేస్తూ ఉంటాను, చేయకపోతే ఇంకా అలా పడుకొని ఉంటాను.
అలా ఉంటుంది నా పని చేసే తత్వము. ఇంకా సపారంలో కూడా నీట్గా పొట్లన్నీ నీట్గా దులిపేసుకున్నాను. ఇంకా అంతా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంటి వెనకైతే ఆకు బాగా రాలుంది, ఇక్కడ కూడా కొద్దిగా తోసేసుకుంటున్నాను ఆకంతా. మొత్తం ఇంటి చుట్టూ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. మీకు ఆల్రెడీ చాలా వీడియోల్లో ఇంటి చుట్టూ ఎలా క్లీన్ చేసుకుంటానో చూపించాను, అందుకని ఇప్పుడైతే చూపించటం లేదు. కేవలం ఇంటి వెనక కొద్దిగా కసువు ఉంటే ఆ కసువు అయితే తోసేసుకుంటున్నాను.
ఈ వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉన్నా సరే మీకు బోర్ కొట్టలేదని అనుకుంటున్నాను. నేను మీకు ముందే చెప్పాను కదా వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉందని, ఎందుకంటే నాకు ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయాలనిపించలేదండి. వీడియోలో ప్రతి పార్ట్ నాకు నచ్చింది, అందుకే అంతా పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తము ఇంట్లో పని అంతా అయ్యేటప్పటికి చీకటి అయితే పడిపోయింది. అంటే రోజు చేసుకున్న పనులు ఉంటాయి కదా ఇంట్లో, అవంతా చేసేటప్పటికి చీకటి పడిపోయింది. ఇంకా ముగ్గురైతే మాకున్న కోళ్ళు కొనడానికి అయితే వచ్చారు. కోళ్ళు అయితే మంచి కోళ్ళండి, మంచి రేట్ అయితే పలుకుతాయి. ఆ రేటు పెట్టి కొనే వాళ్ళు వస్తేనే మా మామయ్య అమ్ముతారు, లేకపోతే అలా ఉంటాయి మా ఇంటికాడని. ఇంక ఇది బొప్పాయి కాయ మా ఆయన అయితే తీసుకొచ్చారు, కట్ చేయలేదు. ఈరోజు కట్ చేసి తిందామనేసి అనుకుంటున్నాను, మీకు ఒకసారి చూపిద్దామనేసి అయితే వీడియో తీశాను. ఇంకా మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you, bye.